నీకు ఫస్ట్ భాగ్యం స్కిట్ చేసావు కదా, సో ఆ భాగ్యం డైలాగ్ ఒక్కసారి చెప్తావా?
పప్పన్నయ్యా
పప్పనయ్యా,
వద్దు అమ్మ,
ఇగో ఆ ముద్ద తిను.
అరే వద్దు అమ్మ.
సో మా కోసం ఒక మూవీ డైలాగ్ చెప్తావా?
ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల దొడ్డ, భాగమతి అడ్డా.
ఇప్పుడు నీకు కోపం వస్తుంది, ఇప్పుడు నీకు బాధ వస్తుంది, ఇప్పుడు నీకు చాలా ప్రేమ వచ్చేసింది, ఇప్పుడు నువ్వు ఒక దయ్యాన్ని చూస్తున్నావు అనమాట, భయపడుతున్నావు. ఇప్పుడు నీకు రౌద్రం చూపిస్తున్నావు మా అందరికీ. అమ్మ వద్దు వద్దు. మహేష్ బాబు గారు చేసిన మూవీస్లో ఇప్పుడు దాకా నీకు బాగా ఇష్టమైన మూవీ, దాంట్లో డైలాగ్ ఉంటుంది కదా, చెప్పు.
సర్లేరు నీకెవరు? మియో మియో పిల్లి మిల్క్ బాయ్తో పెళ్ళి.
Hi hello welcome to Aadhan. నేను ఈరోజు drama juniors కిడ్స్తో ఉన్నాను అనమాట. Drama juniors భాగ్యం అనే ఒక క్యారెక్టర్తో మనందరికీ పరిచయమైన చందన ఇప్పుడు నాతో ఉన్నారు. సో చందన అడిగి బోల్డ్ అనే విషయాలు మనం తెలుసుకుందాం. హాయ్ చందన, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నాను.
సో డ్రామా జూనియర్స్లో ఫైనల్ దాకా వచ్చావు, ఎలా అనిపిస్తుంది నీకు?
నాకు బాగా అనిపిస్తుంది. అండ్ నన్ను ఇంత దాకా తీసుకొచ్చిన మదర్కి thanks చెప్పాలనిపిస్తుంది.
నైస్. సో నీకు ఫస్ట్ భాగ్యం స్కిట్ చేసావు కదా, సో ఆ భాగ్యం డైలాగ్ ఒక్కసారి చెప్తావా?
పప్పన్నయ్యా ఒక్క ముద్ద తినన్నయ్యా. సారీ బా, లవ్ you బా.
ఓకే. సో నువ్వు మొత్తం ఇక్కడ drama juniors చేస్తున్నావు, నీ స్కూల్ని ఏమన్నా మిస్ అవుతున్నావా? మిస్ అవ్వట్లేదా? స్కూల్కి అటు ఇది రెండు బ్యాలెన్స్ చేస్తున్నావు. సో if in case నీకు ఒక స్కూల్ పెట్టే ఒక ఛాన్స్ వచ్చింది, ఓకే, నువ్వు ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేస్తున్నావు, నువ్వు ప్రిన్సిపల్ అయ్యావు, నీ స్కూల్లో నీ రూల్స్ ఎలా ఉండాలనుకుంటున్నావు?
అంటే పిల్లలకి ఎటువంటి బాధలు రాకుండా వాళ్ళు ఎంజాయ్గా ఉండేటట్టు చేస్తారు. కొన్ని కొన్ని స్కూల్స్లో ప్లే గ్రౌండ్ ఉండదు, టీచర్స్ బాగా చెప్పరు, వాళ్ళకి రాసుకోవడానికి ఊగిపోతూ ఉంటుంది. ఇవన్నీ కాకుండా మంచి వాళ్ళకి ఆడు మంచిగా వాళ్ళకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, వాళ్ళకి రా వీలుగా ఉండేటట్టు బెంచెస్, మంచి టీచర్స్ని పెట్టించి వాళ్ళకి చూసి
ఇవన్నీ నీ ప్రాబ్లమ్స్ అరా? అంటే ఏముంటాయి జనరల్గా మీకు ప్రాబ్లమ్స్?
నేను ఇప్పుడు స్కూల్ కన్స్ట్రక్షన్లో ఉంది, మొత్తం డస్ట్. అసలు వర్షం పడిన రోజులైతే నడవడానికి కూడా ఉండదు అక్కడ ఖాళీ.
అయ్యయ్యో,
సెకండ్ ఫ్లోర్ ఎక్కి వెళ్ళాలి నేను పైకి.
చాలా కష్టం అనిపిస్తుంది.
బాగా.
నీకు ఇప్పుడు drama juniors ఈ స్కిట్ మొత్తం, ఈ సెట్ మొత్తంలో నీకు ఎవరంటే చాలా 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 ఎక్కువ ఇష్టం?
ఒక్కళ్ళ
ఒక్కళ్ళే.
మా మమ్మీ,
వద్దు, నువ్వు అలాంటి ఆన్సర్స్ ఇవ్వకూడదు.
సుధీర్ అన్న.
సుధీర్ అన్న అంటే ఎందుకు ఇష్టం? సుధీర్ అన్న అంటే
ఎందుకంటే చెప్పలేను. అంటే అందరితో కిడ్స్ అందరితో బాగుంటారు, ఏది అడిగినా ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది పిల్లలకి ఆర్డర్ కూడా పెడతారు ఏదన్నా కావాలంటే.
ఓహ్! నైస్.
నాకు చాలా ఇష్టం అందుకే సుధీర్ అన్న.
ఓకే. నీకు ఇప్పుడు ఇప్పుడంటే స్కిట్స్ నీకు అలవాటు అయిపోయినాయి. బట్ నీకు స్టార్టింగ్‌లో కొంచెం ఏమన్నా డౌట్ ఉండిందా? అంటే ఎలా చేయాలి? ఏం చేయాలి? అన్న సెల్ఫ్ డౌట్ ఏమన్నా ఉందా?
లేదు, మా తాతయ్య మా మమ్మీ వాళ్ళ ఫాదరు మూవీస్లో చేశారు.
హ్మ్. ఓకే.
యాక్టర్ ముకుంద అంటే చిన్న చిన్న క్యారెక్టర్స్, కామెడీ క్యారెక్టర్స్.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ మూవీస్లో కూడా చేస్తున్నారు. ఒక two years four years back రీసెంట్గా ఒక ప్రైవేట్ మూవీ చేశారు.
హ్మ్.
అప్పుడు ఆయనకు seventy two years.
ఓహ్!
Horror movie.
హ్మ్.
పాటలు కూడా బాగా పాడతారు మా తాత.
నీకు కూడా వచ్చా పాటలు?
గొంతు బాగాలేదు
ప్రస్తుతం బాలేదా? ఎప్పుడు బాలేదా?
ప్రస్తుతం, బాగాలేదు.
ప్రస్తుతం బాలేదు. పర్లేదు పాడు. ఏమొచ్చు? ఏ పాటొచ్చు నీకు బాగా?
నేను సంగీతం గీతాల దాకా వరకు నేర్చుకున్నా.
ఓహ్! నైస్. ఆ!
డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాను.
హ్మ్.
అది డ్యాన్స్ క్లాస్, మ్యూజిక్, స్టడీస్, ఇది నాలుగు మేనేజ్ చేసుకోవాలి.
ఎట్లా మేనేజ్ చేస్తున్నావురా ఇన్ని?
ఫస్ట్ ఇక్కడ ఉన్నంతసేపు మమ్మీ చదివిస్తుంది స్కూల్లో అవి పెట్టించి.
హ్మ్.
ఇంటికి వెళ్ళాక డ్యాన్స్, మ్యూజిక్ అక్కడ క్లాసెస్ వాళ్ళని అడిగి నేర్చుకున్నాను.
హ్మ్.
మా అక్క కూడా నేర్చుకుంటుంది. సో మా అక్కని అడిగి చెప్పేస్తాను, అంటే అలా చేస్తాను.
ఆ! ఓకే.
డ్యాన్స్ నార్మల్గా స్కూల్ ఫ్రెండ్స్ అక్కడ నేర్చుకుంటున్నారు.
హ్మ్.
స్కూల్కి రాగానే క్లాసెస్లో వాళ్ళని అడిగి నేర్పించేసుకుంటా.
హ్మ్. ఎలా మేనేజ్ చేస్తున్నావు? నీకెప్పుడన్నా అనిపించిందా అబ్బా! ఏంట్రా బాబు నాకు ఇంత హెక్టిక్‌గా ఉంది డే అని?
అప్పుడప్పుడు సండేస్ వచ్చిందంటే చాలు ఖాళీనే ఉండదు.
ఆ! అన్నీ నేర్చుకుంటానే ఉంటావు. అప్పుడు కోపం వస్తదా?
పెండింగ్స్ పెండింగ్స్ మళ్ళీ వెళ్ళంగానే లెవెన్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఆ! అయ్యయ్యో! ఎన్ని కష్టాలు వచ్చినాయి రా అప్పుడే మీకు అసలు. అమ్మ మీద నాన్న మీద అప్పుడు కోపం వచ్చిందా? ఎందుకు మమ్మల్ని ఇట్లా టార్చర్ పెడుతున్నారు, నిద్రపోనివ్వట్లేదని?
యాక్చువల్లీ మమ్మీ వద్దంది, నీకే కష్టమైపోతుందంటే లేదు తాతయ్య మూవీస్లో చేశారు, నాకు ఇంట్రెస్ట్ ఉంది యాక్టింగ్ అని నేనే జాయిన్ అయ్యా.
Oh! Very good. Okay. So ఇప్పుడు నీకు చిన్న టాస్క్ అనమాట. ఏం టాస్క్ అంటే ఇప్పుడు ఎక్స్ప్రెషన్స్ పెట్టాలి. Okay. No dialogues, only expressions. Okay. నేను ఏది చెప్తే ఎక్స్ప్రెషన్ వెంటనే మార్చేయాలి. ఓకేనా? ఇప్పుడు నీకు బాగా ఆనందం వచ్చింది, ఇప్పుడు నీకు కోపం వస్తుంది, ఇప్పుడు నీకు బాధ వస్తుంది, ఇప్పుడు నీకు చాలా ప్రేమ వచ్చేసింది, ఇప్పుడు నువ్వు ఒక దెయ్యాన్ని చూస్తున్నావు అనమాట, భయపడుతున్నావు, ఇప్పుడు నీకు రౌద్రం చూపిస్తున్నావు మా అందరికీ. అమ్మ వద్దు వద్దు, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, ఫైన్. ఓకే, ఇప్పుడు దాకా నువ్వు చేసిన స్కిట్లు అన్నిట్లో నీకు బాగా ఇష్టమైన స్కిట్ ఏంటి?
ఫస్ట్ త్రీ స్కిట్స్ బాగా ఇష్టం.
ఓకే
సుధీర్ సంగీత్తో కలిపి మీ అవన్నీ నాకు బాగా ఇష్టం.
ఓకే, సో మా కోసం ఒక మూవీ డైలాగ్ చెప్తావా?
ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల దొడ్డా, భాగమతి అడ్డా.
నైస్. ఇప్పుడు నీకు అసలైన టాస్క్ ఏంటంటే చాక్లెట్స్ ఉంటాయి కదా, ఆ చాక్లెట్స్ నువ్వు ఇక్కడ బుగ్గన పెట్టుకొని సేమ్ డైలాగ్ చెప్పాలి. ఓకే, చాక్లెట్స్.
Okay, ready.
ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల దొడ్డా?
Bhagamathi Adda.
Bhagamathi Adda.
Nice. Drama juniors intro చెప్తారు కదా, సుధీర్ అన్న ఇంట్రో వచ్చి చెప్తారు, తర్వాత లాస్ట్ అక్క వాళ్ళ ఇంట్రో ఉంటుంది. సో సుధీర్ అన్న వచ్చి ఇంట్రో ఎలా చెప్తారో అలా చెప్పాలి ఇప్పుడు నాకు.
హాయ్, హలో, నమస్తే, welcome to drama junior season eight, co-powered by Pepsodent, Surf Excel, Dinchas ice cream, Whirlpool, Ramraj dhoti shirts and vest. Special partner Sangeetha mobiles anniversary sale, Cadbury Gems.
Nice, బాగా చెప్పావు. ఇంకా ఫ్యూచర్లో యాక్టర్, యాంకర్ అన్నీ అయిపోతావా? సో నీకు ఏ హీరోతో చేయాలని ఉంది ఇన్ కేస్ నీకు మూవీ ఆఫర్ వస్తే?
మహేష్ బాబు.
ఇష్టమా నీకు మహేష్ బాబు అంటే? నైస్. మహేష్ బాబు గారిని కలిసే ఛాన్స్ వచ్చిన, మహేష్ బాబు వాళ్ళ పాప ఉంది కదా సితారా, తనని కలిసే ఛాన్స్ వచ్చినా వెళ్తావా? ఓకే. మహేష్ బాబు గారు చేసిన మూవీస్లో ఇప్పుడు దాకా నీకు బాగా ఇష్టమైన మూవీ?
సరిలేరు నీకెవ్వరు.
సరిలేరు నీకెవ్వరు. దాంట్లో డైలాగ్ ఉంటుంది కదా, చెప్పు.
మియో మియో పిల్లి మిల్క్ బాయ్తో పెళ్ళి, అది బాగా ఇష్టం నాకు ఆ dialogue.
Nice. Okay okay Chandana, thank you so much మాకు నీ టైం ఇచ్చినందుకు. నువ్వు షూట్స్లో బిజీ ఉన్నా కూడా టైం ఇచ్చి క్యూట్ క్యూట్గా మాట్లాడినందుకు thank you.
Thanks అక్క.